ఇదిగోండి అను అయితే అగరో ప్రోడక్ట్ ఉంది కదా వాక్యూమ్ క్లీనర్, అది తీసుకొచ్చింది అనమాట. క్లీన్ చేద్దామని చెప్పేసి.
మొత్తం క్లీన్ చేశాను. కొంచెం ఉంటుంది కదండి సన్న సన్న డస్ట్, అదంతా
మూలలు ఉంటాయి కదా ఆ ఎడ్జుళ్ళు అవన్నీ దుమ్ము ఉంటుంది కదా, అది ఇదైతే పీల్ చేసుకుంటుంది అనమాట.
మంచి మనకి యూజ్ అవుతుంది.
సో ఇల్లు సర్దడం అయితే మొదలు పెట్టేసామండి. ఇంకా క్లీనింగ్ సెక్షన్ స్టార్ట్ అనమాట. కొత్త ఇంట్లో వీడియోస్ అనేది స్టార్ట్.
ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ లేదు.
ఇది చీప్ రేసేంతవరకు ఛార్జింగ్ పెట్టే బావ అది, ఓకేనా?
ఓకే బాబా, సన్న స్టిక్ ఏది ఇదేనా? ఇది బాబా
ఎప్పుడైనండి ఎంటీ హోమ్ టూర్ కూడా చేసాము, ఎవరైనా చూడకపోతే అది చూసేసేయండి. కవర్ నుంచు
కవర్ ఉంచుతాను సార్,
అంత బాగా లేకుండా చిన్న స్టిక్ ఉంటే చూడు బావా.
చిన్న లేవు. అన్నీ అయితే సర్దుకుంటున్నానండి. సామాన్లు అయితే వన్ బై వన్ అన్నీ తీసుకొచ్చేస్తున్నాను. ఇంకా ఇదిగోండి తడి లేకుండా తూడ్చేసి సర్దుతున్నాను. ఎలా ఉంటుంది ఏంటో అవుట్పుట్ అయితే చూసేసేయండి. ఫస్ట్ వంటగది సర్దుతున్నాను అనమాట.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఎంతో కష్టపడి ఫ్రిడ్జ్ కూడా ఇక్కడికి తీసుకొచ్చేసాను అనమాట. ఏసీ ఇదైతే బిగిస్తున్నారు, ఏసీ బిగిస్తున్నారు కాబట్టి ఆ కుర్రోళ్ళు ఉన్నారు. ఇదిగోండి ఏసీ కూడా బిగింపించేస్తున్నాను. వాళ్ళు ఉన్నందువలన మనకు అది కొంచెం ఈజీ అవుతుంది. కొంచెం పట్టుకున్నారు వాళ్ళు. ఇదిగోండి చాలా వరకు వంటగదికి కావాల్సిన సామాన్లు వరకు తీసుకొచ్చాం. బావా ఏం చేస్తావు? ఇదిగోండి పొయ్యి కూడా తీసుకొచ్చేసాం, గ్యాస్ బండ మొత్తం పైపు. ఇది నేను అంతకుముందు మీకు చెప్పా కదా, ఇదిగో ఇలా సెట్ చేయడం కోసం. ఇప్పుడు ఇక్కడ ఇదంతా నీళ్లు పోసి కడిగామనుకోండి, ఇందులోకి వెళ్ళవు నీళ్లు, అటు వెళ్ళిపోతాయి. మామూలుగా ఈ పైపు పెట్టలేదు అనుకోండి, ఈ బెజ్జ నుంచి లోపలికి వెళ్ళిపోతాయి. సో అందుకోసం అని చెప్పేసి చాయ్ కూడా పెట్టేసింది. బావా ఏంటి చిమ్మి ఆన్ చేయలేదా?
చాయ్కి ఎందుకు?
అంటే వండిన ప్రతిసారి అవసరం లేదా? అసలు మనకు మ్యాక్సిమం అవసరం ఉండదేమో, పెద్ద వంట ఉండేది ఎప్పుడైతే సరిపోద్ది కదా.
అవును బావా, ఓవెన్ ఇలా పెట్టేవా?
సో ఎలా
ఇలా
సో ఇదిగోండి కొత్త ఇంట్లో వంట అనేది మొదలైపోయింది అనమాట.
ఇదిగోండి, కరెక్ట్గా అన్నీ ఉండాల్సిన చోట ఉండి సర్దినవైతే ఏం కాదు, రఫ్గా పెట్టుకుంటూ వచ్చేసాను గబగబా.
ముందు ఆ ఇంట్లోంచి ఇంట్లోకి తీసుకొచ్చేసా.
మనకు షిఫ్టింగ్ టైం లేదు అని చెప్పా కదా, సో అందుకని గబగబా అన్నీ అయితే సర్దేసుకున్నాను. ఆల్మోస్ట్ మీకు ఎలా సర్దుకున్నాను ఏంటి ఏవేవి ఎక్కడ పెట్టుకున్నాను అనేది క్లియర్గా చూపిస్తాను ముందు ముందు వీడియోస్లో. కొంచెం నాకు వాడకం అనేది జరిగిన తర్వాత అప్పుడు మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఎలా అనిపించింది ఏంటి కొంచెం ఈ సరుకుల సామానాన్ని సర్దడం వల్ల నాకు ఎంతో ఇరుగ్గా అనిపిస్తుంది, అంత స్పేషియస్గా లేదు, అరే ఇంత చిన్నగా ఉంది అనిపిస్తుంది మళ్ళీ.
నేను చెప్తా మిగతాది. దగ్గరికి వచ్చిందే. ఇదిగోండి ఈ పోపులు ఇవన్నీ వచ్చేసినాయి అనమాట. ఇవన్నీ ఈ సెటప్ మార్చేస్తాంలేండి. పొయ్యి తీసుకొచ్చాము, సెట్ చేసాం అనమాట. ఇంకా ఇవి ఊరికి అలా పెట్టామన్నమాట, మార్చాలి అవి. అవన్నీ ఇదిగో చాలా వరకు పైన అయితే సర్దేశాను వీటిల్లో. ఇవ్వండి, చాలా వరకు కవర్లు తొడిగి పైన పెట్టేశాము. సో మిగతాది రేపు చూస్తాం అనమాట. అంటే ఆ ఇంట్లోంచి వచ్చేసేయాలి కదా ముందు అది. ఇదిగోండి కవర్ తీస్తే ఇది ఇలా ఉంటుంది అనమాట. కవర్తో ఉంటే ఇలా ఉంటుంది, కవర్ పీకేది ఇది ఇలా ఉంటే వచ్చేసింది కవరు. ఇంకా ఎలక్ట్రీషియన్ వర్క్ ఉంది కదా, దాన్ని బట్టి చూసి తీద్దామని అని చెప్పి ఆగామన్నమాట. ఇది ఎలా ఉంటే ఇదిగోండి ఫ్రిడ్జ్ కూడా ఇందాక తీసుకొచ్చేసాను, ఫ్రిడ్జ్ అయిపోయింది. నెక్స్ట్ ఇదిగోండి చాలా వరకు బట్టలు తీసుకొచ్చారు. ఇదిగోండి మూటలు మూటలుగా తీసుకొచ్చేసారు ప్యాకింగ్లో తీసుకొచ్చేసి. ఇదిగో ఈ భాష ఇదిగో చాలా వరకు అయితే సర్దేశారు. ఇంకా ఏసీ కూడా వచ్చేసింది. ఏసీ బిగించేశారు, కానీ ఏసీలో గ్యాస్ లేదనమాట. గ్యాస్ లేకపోవటం వల్ల రేపు పొద్దున్నే వచ్చి గ్యాస్ ఎక్కిస్తానని చెప్పేసి అన్నారు.
నాకైతే మొత్తం చాలా సంతోషంగా ఉంది.
సో <laughs> ఏసీ కూడా వచ్చేసింది.
ఫస్ట్ కాల్ నుంచి ఎప్పుడు వెళ్తాం ఎప్పుడు వెళ్తామని వెయిట్ చేసా, కానీ ఫైనల్గా ఇప్పుడు వచ్చేసాం.
ఇదిగోండి ఇది ఇందులో కూడా ఈ ఊరికి రఫ్గా సర్దారండి. ముందు గ్లాస్ ఐటమ్ ఇదంతా తీసుకొచ్చేసి మామూలుగా సర్దారు. తర్వాత సంగతి తర్వాత మళ్ళీ చూసి సర్దుకుంటాము తర్వాత. ఇప్పుడైతే ప్రజెంట్ ఇలా అయితే సర్దేశాం అనమాట. ఇప్పటికి ఆ ఇంట్లో రేపటిది అయిపోద్దని
రేపు కంప్లీట్గా అయిపోతుంది.
మ్యాక్సిమం
రేపు ఈవినింగ్ నైట్ వరకు మొత్తం కంప్లీట్గా అయిపోయింది.
చూడాలండి, రేపటికల్లా అవి చేసేటట్టుగా.
ఏసీ కూడా తీసుకొచ్చేసాం.
అది ఇప్పుడు మన దగ్గర ఉన్న ఎలక్ట్రిక్ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు ఓన్లీ వీడియోస్ చేసి పక్కన పెట్టేవాళ్ళం కదా, ఇప్పుడు అవన్నీ వాడటానికి రెడీ చేయాలి. ఏవేవి ఉపయోగపడతాయి ఏంటి అన్నది చూసుకొని వాడటం అనేది మొదలు పెట్టాలి. ఇక నుంచి కొద్దిగా ఫుడ్ మీద, హెల్త్ మీద కొద్దిగా శ్రద్ధ తీసుకోవాలి. సరేనండి, మరి ఇంక ఈ వీడియో ఇంతటితో అయితే ఆపుతున్నాను.
ఖురాన్ చదివించిన రోజే హోమ్ టూర్ వీడియో కూడా షూట్ చేశాను. ఆ రోజే అంట్లు కూడా అన్నీ తీసుకొచ్చేసి సర్దేశాను అనమాట. పని ఉందంటే నిజంగా అసలు నాకు నిద్రే పట్టదండి, పని దయ్యానన్న చెప్పొచ్చు. నాకు ఇంకా ఎప్పుడెప్పుడు ఇవన్నీ షిఫ్ట్ అయిపోతాయా, ఎప్పుడెప్పుడు నేను లైవ్లు చేస్తానా అని వెయిట్ చేస్తున్నాను. మామూలుగా ఆడవాళ్ళందరికీ ఏదైనా పని ఉందనుకోండి, అంట్లున్నా బట్టలున్నా పడుకున్నా కూడా నిద్రలోకి వస్తాయి, కళ్ళల్లోకి వస్తాయి, నాకు నిద్ర పట్టట్లేదు అలా అంటాం కదా, అది నిజమండి. నిజంగా ఇంత పని ఉందంటే ఎందుకు ప్రశాంతంగా ఉంటాను చెప్పండి. అలా నేనైతే నిన్న నైటే, అంటే ఆ ఖురాన్ చదివించిన రోజు నైటే దగ్గర దగ్గర ఒక 2-2:30 దాకా అంట్లన్నీ సర్దుతూనే ఉన్నానన్నమాట. మధ్యలో నాకు మా ఇద్దరు అక్కలు కూడా వచ్చారు, వాళ్ళు కూడా హెల్ప్ చేశారు, వాళ్ళకు కూడా thanks. చాలా చాలా అంటే ఎవరైనా పని చేయకపోయినా పర్వాలేదు కానీ మనతో పాటు ఉన్నారు, కలిసి మాట్లాడుతున్నారంటే గబగబా పనులన్నీ చేసుకుంటాం కదా. ఇంతకుముందు కూడా అంటే యూట్యూబ్ లేకుండా ఉన్నప్పుడు అనమాట, ఎవరైనా పక్కన వాళ్ళు, ఎదురు వాళ్ళు, వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే గబగబా ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండేదాన్ని అనమాట. అదొక సరదా అనమాట. అంటే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే వాళ్ళతో సరదాగా మాట్లాడుకుంటూ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు. ఇలా ఎంతమందికి అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు నా చేతిలో ఉంది అగారో స్టిక్ వాక్యూమ్ క్లీనర్ అండి. చాలా బాగా వర్క్ అవుతుంది. సో మొత్తం క్లీన్ చేశాను. ఈ గ్యాపుల్లో ఉన్న మట్టి అంతా రావాలంటే ఈ బ్రష్ అయితే బాగా యూజ్ అవుతుంది. ప్రోడక్ట్ అనేది ఇక్కడ నేను ట్యాగ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళైతే ఇక్కడ నుంచే పర్చేస్ అనేది చేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్గా యూజ్ అవుతుందండి. దీంతోపాటు ఒక 3-4 టూల్స్ అయితే వస్తాయన్నమాట. వాటన్నిటితో అయితే మనం చక్కగా డస్ట్ అనేది క్లీన్ చేసుకోవచ్చు. ఛార్జింగ్ పెట్టుకున్నాం అనుకోండి, ఒక 3 to 4 hours మనకు మంచిగా యూజ్ అవుతుంది అనమాట. ఇల్లంతా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇది next day morning early morning పడుకుందే మళ్ళీ, అంటే నేను 2:30 దాకా పనులు చేశాను అన్నాను కదా, 3 వరకు అలా ఫ్రెష్ అయ్యి పడుకున్నానా. మళ్ళీ ఎర్లీ మార్నింగే 7:30కి ఏమో వెంటనే లేసాను. ఆ 4 గంటల నిద్రతోనే లేసిపోయాను. ఎప్పుడెప్పుడు తెల్లారిద్రా, ఎప్పుడెప్పుడు మళ్ళీ ఇంట్లో పనులు స్టార్ట్ చేస్తానా అనిపిస్తుంది. నిజంగా ఈ కిచెన్లోకి వచ్చిన తర్వాత ఫుల్ స్పేషియస్గా, చాలా ఖాళీగా, అసలు ఎంత పీస్ఫుల్గా ఉందంటే మైండ్ చాలా చాలా హ్యాపీగా ఉంది. మహా అంటే ఇంకొక 2-3 వ్లాగ్స్ ఏమో మీకు ఇలా క్లీనింగ్కి సంబంధించినవి వస్తాయేమో, తర్వాత అంతా నా డైలీ రొటీన్ వ్లాగ్సే వస్తాయి. నిజంగా అవి ఎప్పుడెప్పుడు మీ ముందుకు తీసుకొస్తానా, ఎప్పుడెప్పుడు నా లైఫ్ స్టైల్ అనేది మీతో షేర్ చేసుకుంటానా అనిపిస్తుంది. ఈ రోజు కోసం అయితే నిజంగా నేను చాలా వెయిట్ చేశానండి. ముందు అస్సలు ఇల్లు లేకుండా అయితే ఏం లేదు. మా అత్తయ్య ఇచ్చిన రేకుల షెడ్ అయితే ఉండేది, కాకపోతే అవంతా కారడం అట్లా అయ్యి ఉండే అనమాట. అందుకే మేము పక్కన డాబాలోకి షిఫ్ట్ అయ్యాము. పైన పట్టా వేయించేసి మేము రెంట్కి అయితే ఇచ్చేసాము. అక్కడ వచ్చిన రెంట్ మేము ఉంటున్న అద్దెకి సరిపోయేదనమాట. ఇప్పుడు మా ఇంట్లోకి మేము వచ్చేసాము. మా రేకుల షెడ్డు కూడా కారుతుందని చెప్పాం కదా, పట్టా వేసిన రోజులు బాగుంది. ఆ పట్టా చెరిగిన తర్వాత ఇంకా ఇంట్లోకి అద్దెకి కూడా ఎవ్వరు దిగట్లేదు. చాలా మంచిగా ఆ ఇల్లు అయితే ఖాళీగా ఉండి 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 ఉండే అనమాట. ఇంకా ఎదురు 5,000 రెంటు ఊరికే ఉచితార్థంగా పోతుంది అన్న బాధ ఉండే అనమాట. ఇప్పుడు ఇల్లు కట్టుకొని ఇందులోకి వచ్చాం కదా, నెలకు ఒక 5,000 మేము సేవ్ చేస్తున్నాం. I mean ఇప్పుడు వడ్డీలో కట్టుకున్నా పర్వాలేదు, ముందు ముందు అవి సేవింగ్స్లోకి వెళ్ళిపోతాయి కదా, అది కూడా మంచిగా అనిపించింది అనమాట. నిజంగా ఇది మా ఫస్ట్ వ్లాగ్ అని చెప్పొచ్చు. మా ఇంట్లో మా మొదటి వ్లాగ్ ఇది. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈరోజైతే నేను పప్పు టమాటా కర్రీ చేస్తున్నాను. రైస్ అయితే కడిగేసి కుక్కర్లో పెట్టేశాను. ఇంకొకటి ఎస్పెషల్లీ మా ఆయనకైతే thanks చెప్పాలి. నేను ఒక్కదాన్నే ఏమీ చేసుకోలేదండి. మా ఆయన లేకపోతే అసలు అయ్యేదే కాదు. సామాన్ అంతా ఆయన, నేను అక్కడ సర్ది పెట్టాను. అంటే పెద్ద పెద్ద టబ్బుల్లోకి, బేషన్లోకి, అంట్లది బుట్ట ఉంటుందిగా, వాటిల్లోకి సర్ది పెడితే మా వారు అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం, నేను ఇక్కడ నుంచి సర్దుకోవడం అనమాట. చాలా హెల్ప్ చేస్తారు, ఆయన సపోర్ట్ ఉంది కాబట్టి తొందరగా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇంకా నెక్స్ట్ పని వచ్చేసి కబోర్డ్స్ అన్నిటికీ పైన కవర్ ఉంది కదా, కవర్ అంతా తీసేయాలన్నమాట. సో ఎవరికి తోచిన పని వాళ్ళు చేస్తానే ఉన్నారు, హెల్ప్ చేస్తానే ఉన్నారు. నిజంగా పనులు అయితే చకచక అయిపోయాయి. మెయిన్ బాధల్లా అనునాగి ఛానల్లో బిజినెస్కి సంబంధించిన లైవ్లు జరగట్లేదు, స్టాక్ వచ్చింది అని చెప్పేసి కొంచెం టెన్షన్, భయం, బాధ ఉంది. కానీ ఈ పనులన్నీ ఇలా పెట్టేసుకొని ఇవన్నీ సర్దుకోకుండా అలా పక్కన పెట్టేయడం అనేది మనశ్శాంతి లేదనమాట. మళ్ళీ అందులోకి వెళ్ళిపోయామనుకోండి, ఆ ప్యాకింగ్లు అవి ఇవి ఇదంతా ఇంకా అలాగే ఉండిపోయింది. ఇక్కడ క్లమ్జీగా ఉంటుంది, ప్లస్ పైన కూడా క్లమ్జీగా ఉంటుంది. అందుకే ఏదైనా ఒకటి పూర్తిగా కంప్లీట్ చేసుకున్న తర్వాత దాంట్లోకి షిఫ్ట్ అవుదామని చెప్పేసి బిజినెస్కి సంబంధించి స్టాక్ అంతా నీట్గా సర్ది పక్కన పెట్టేశానండి. ఇంక ఇంట్లోనే సర్దాల్సింది ఉంది, అది కూడా సర్దుకున్నాను. ఈ 2 డేస్గా చాలా చాలా బాగా సర్దుకున్నాను అనమాట, మంచిగా అనిపించింది. ఇంకా ఆ రోజు ఈవినింగ్కి బెడ్ కూడా తీసుకొచ్చేసారు, బెడ్ కూడా వాక్యూమ్ చేసేసాను అనమాట. దీంట్లో కనపడని సన్న డస్ట్ ఉంటుంది, అదంతా రిమూవ్ అయిపోయింది అనమాట. ఈ ప్రోడక్ట్ మా దగ్గర ఉండడం అనేది మంచిగా అనిపించింది అనమాట. ఇదండి ఇవాళ వీడియో అయితే. చాలా చిన్న వీడియో పెట్టాను కదా, ముందు ముందు పెద్ద పెద్ద పెడతానండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye all of you. Have.